కడప జిల్లా బద్వేల్ పట్టణం ఐలమ్మ కాలనీలో వెలిసిన శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో ఆరాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కార్యక్రమాన్ని ఆ కాలనీ వాసులు సహకారంతో ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు గావించారు. ప్రతి కుటుంబం వారి వారి ఇంటి నుండి కాయ, కర్పూరం, టెంకాయ తీసుకుని కొండపైకి చేరుకుని స్వామివారికి టెంకాయ కొట్టి వారి మొక్కులను భక్తి శ్రద్ధలతో తీర్చుకున్నారు. ప్రతి ఏటా మే నెలలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాలనీవాసులు, సభ్యులు పాల్గొన్నారు.
మీరు అక్కడ పోతానే కదిలిపోయారు. 50 మంది పైన.
గోవిందా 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 గోవిందా.
ఏం కాదులే. పక్కగా తీస్తాను ఫోటో. అమ్మ పక్కగా.
చిన్నగా కిందికి వంగు. డాడీ సరేలే. అందరు కొట్టని కొట్టాల్సిన వాళ్ళు. చూడండి, అందరూ చూడండి. దండం పెట్టుకోండి అందరూ.
గోవిందా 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 గోవిందా.
ఆగు స్వామి, స్వామి ఆగు స్వామి, శాంతి స్వామి, శాంతం. ఏం తప్పు? ఎవరిని ఆపలేదు స్వామి, ఏం ఆపలేదు స్వామి. చేస్తాను మా చేతన గారికి ఆపాలనుకునేది ఏమి ఉండదు స్వామి. గోవిందా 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 గోవిందా. స్వామి శాంతి స్వామి. ఏం స్వామి చెప్పు స్వామి. కాదు స్వామి, మా వాళ్ళు ఎందుకు అవుతుంది? మా వాళ్ళు ఏమవుతుంది స్వామి? అంతా నువ్వు నడిపించుకునేది కదా స్వామి. గోవిందా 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 గోవిందా. ఓం నమ శివాయ గోవిందా. ఏడాగండి. గోవిందా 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 గోవిందా.